వివేకాకి విజయం అంటే చాలా గౌరవం. ఆవిడ ఎలక్షన్లో నిలబడతాదంటే వివేక పోటీలో కూడా ఉండడు.
దాహం దాహం అధికార దాహం.
నియంతలా మారాలని ఒకడి రాజకీయ స్వార్థానికి సాయంగా దాన్ని మరింత బలంగా మార్చే దిశగా కొన్ని శక్తులు పనిచేయసాగాయి. అదే అదనుగా తన అధికార దాహానికి అయిన వాళ్లనే కాకుండా అవకాశం ఉన్న ప్రతి ఒక్కరిని వాడుకోవడం మొదలుపెట్టాడు.
ఏంటి వదినమ్మా ఇలా సడన్గా వచ్చారు? ఏదైనా మాట్లాడాలా?
వివేక, ఆయన చనిపోయాక నువ్వు చాలా మారిపోయి ఉండావప్పా. ఆస్తి గురించి వస్తే కొడుక్కి Sharmila కి నాకు సపరేట్గా ఇస్తానని చెప్పుండావు. jagan మనసు ఎంత బాధపడుండాదో తెలుసా? మాలో మాకే నువ్వు గొడవ పెట్టబోతుండావు.
ఈరోజు నేను మీకు దుర్మార్గుడిలా కనిపిస్తుండానేమో, కానీ నా మాట మాత్రం మీరు మర్చిపోగాకండి. ఏదో ఒకరోజు మిమ్మల్ని ఇద్దరినీ ఆ jagan Bharathi రోడ్డు మీద నిలబెడతారు. అప్పుడు తెలుస్తుంది మీకు ఈ వివేక మాట విలువ.
అలాంటి పరిస్థితి మాకెందుకు వస్తుంది చిన్నాయనా? లేనిపోని భయాలు ఎందుకు పెడుతున్నారు మాకు? పార్టీలోకి రా చిన్నాయనా.
నువ్వు కాని పార్టీలోకి రాకుంటే మేమే నీకు ఎదురు నిలబడాల్సొస్తుంది.
అంటే నాకు పోటీగా నిలబడతారా మీరు? ఇది చెప్పిరమ్మని పంపినాడా jagan మిమ్మల్ని?
నన్ను మీ అన్నలాగే చూసుకుంటానని చెప్పుండావు. అందులో ఏమాత్రం నిజమున్నా నా కొడుకుని గెలిపిస్తానని నాకు మాటివ్వు వివేక.
అయ్యా, మేడం ఫోన్ చేశారు.
Hello madam.
नमस्ते विवेक जी, आपने वादा किया था कि आप पार्टी के प्रति वफादार रहेंगे। इस वादे को निभाते हुए इस बार आपको कांग्रेस पार्टी के लिए पुलिवेंदला से चुनाव लड़नी होगी। अगर आप हमारे साथ खड़े रहोगे तो हमें बेहद खुशी होगी। विवेका जी, आप सुन रहे हो? विवेका जी,
आप जैसा कहेंगे वैसा ही होगा मैडम.
शुक्रिया।
I promise you, I'm going to contest in Pulivendula constituency. Okay madam, thank you. వదినమ్మా, కాంగ్రెస్కి ఇచ్చిన మాట వెనక్కి తీసుకోలేను. అలాగని చనిపోయిన మా అన్న కుటుంబానికి అన్యాయం చేయలేను. నా ఇంటి గడప తొక్కి కన్నీటితో అడిగిన మీ మాటను కాదనలేను. మీకు నేను మాటిస్తున్నాను, ఈసారి ఎలక్షన్లలో మీకు పోటీగా నేనే నిలబడతాను. కానీ మీరే గెలుస్తారు, గెలిపిస్తాను. దీన్నెవ్వరూ మార్చలేరు. ధైర్యంగా పోయిరామ్మా.
వివేకానందరెడ్డి ఇంట్లో చీమ చిటుక్కుమన్న శబ్దాన్ని కూడా అందరికంటే ముందు jagan చెవికి చేరవేస్తున్న గుంటనక్క ఎర్ర గంగిరెడ్డి.
అయ్యా అయ్యా, మీరట కాలు మీద కాలేసుకొని కూర్చోండి. ఈసారి కూడా గెలుపు మనదే.
అయ్యా, ఈసారి ఒక్క ఓటు కూడా అటు ఇటు పోదు, గెలుపు మనదే.
అందరికీ నమస్కారం. ఈసారి నేను పోటీలో మాత్రమే ఉంటాను. కానీ విజయమ్మే ఎలక్షన్లో గెలవాలి.
అయ్యా, ఏందయ్యా ఇది?
అయ్యా అయ్యా, ఏం మాట్లాడుతున్నారయ్యా?
ఏం మాట్లాడుతున్నారు?
మధ్యలో ఇంకెవరూ మాట్లాడకండి. వదినకు నేను మాటిచ్చాను. ఎవరూ భయపడకండి. మీకు కూడా మాటిస్తున్నాను. నాకు అధికారం ఉన్నా లేకున్నా నేనెప్పుడూ మీతోనే ఉంటాను. పోయిరండి.
పులివెందుల బై ఎలక్షన్లో కాంగ్రెస్ అభ్యర్థి వైఎస్ వివేకానందారెడ్డిపై వైఎస్ఆర్పీ అభ్యర్థి విజయమ్మ భారీ మెజార్టీతో గెలుపొందారు. ఈ విజయంతో andhrapradesh లో మరొక ప్రాంతీయ పార్టీ సంచలనం సృష్టించింది.
మనం గెలిసిండా నాయనా, చాలా సంతోషంగా ఉండది. ఈ టైంలో మీ నాయన ఉంటే ఎంత బాగుండునో గదా. మీ నాయన పొగోడికి మాటిచ్చినా పొరపాటును కూడా మరిచిపోయి ఉండేవాడు కాదు. వివేక కూడా అచ్చం ఆయనలానే ఉండాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకుండాడు. ఒకసారి పోయి మీ చిన్నాయన్ని పలకరించొద్దామా?
దేనికి ఏం అవసరం లేదు. నువ్వు గెలిచింది ఆయన మాట మీద కాదు, మా కష్టం మీద. నాకు పనుండది, పులివెందుల దాకా పోయేస్తా.
అన్నా, మనం ఇప్పుడు పవర్లో ఉండాం కదన్నా. ఆ వివేక ఒంట్రోడయిండు. ఇప్పుడు వాళ్ళ బేనామిల్ని పిలిపించి ఆస్తి గురించి అడుగుదామా?
వివేకాన్ని తక్కువ అంచనా వేస్తుండారు. మిమ్మల్ని గెలిపించాడు అంటే వాడు ఓడిపోయినట్టు కాదు. నాకు తెలిసినట్టు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తుండాడు. ఎమ్మెల్సీ ఎన్నికలు ఉంటాయని కూడా తెలియకుండానే రాజకీయాలకు వచ్చేసుండారా మీరిద్దరు?
ఉప ఎన్నికల్లో ఓడిపోయి డిపాజిట్ ను కాపాడుకున్న వైఎస్ వివేకానందరెడ్డిని వ్యవసాయ శాఖ మంత్రిని చేసిన ప్రభుత్వం. గతంలో ఎమ్మెల్సీగా పనిచేసి పదవీకాలం ముగియడంతో రాజీనామా చేసిన వైఎస్ వివేకానందరెడ్డిని ప్రభుత్వం మళ్లీ ఎమ్మెల్సీని చేసి వ్యవసాయ శాఖ మంత్రిని చేసింది.
చెప్పండి కృష్ణమోహన్ రెడ్డి గారు.
అన్నా, వివేకం ఉంటే మన పార్టీలోనైనా ఉండాలి, లేదా పవర్లో లేకుండైనా ఉండాలి. మన పార్టీ గెలవనప్పుడు వాడు పవర్లో ఉంటే మనకు చాలా ఇబ్బంది అవుతుంది. ఆ ప్రశాంత్ కిషోర్కి ఫండ్స్ కూడా ఏర్పాటు చేయాలా. ముందు మనం చేయాల్సిన పనులు ఈ రెండు. దీని గురించి మీరు చాలా సీరియస్గా ఆలోచించాలా.
2014 ఎలక్షన్ తర్వాత andhrapradesh రాష్ట్రంలో కాంగ్రెస్ కనపడకుండా పోయింది. అప్పుడు మనోడు మళ్లీ ఆట మొదలుపెట్టాడు.
అయ్యో
పెద్దమ్మా, ఇంట్లో ఇంతమంది పనివాళ్లుండగా నువ్వెందుకు వంట చేస్తుండావు? ఇవిక్కడే వదిలే, నేను చేసి పెడతా, నువ్వెళ్ళు.
దీంట్లో ఏముండదులే బిడ్డ, నాకు కూడా అప్పుడప్పుడు వంట చేయాలనిపిస్తా ఉంటుంది. కానీ ఇంట్లో వంట చేయడానికి నాకు నో పర్మిషన్. వాళ్ళు చేసి పెట్టిందే తినాలి తప్ప నన్నెవ్వరు ఏం చేయనివ్వరు. ఇలా ఎప్పుడో ఒకసారే అవకాశం వస్తాది. అలా వచ్చినప్పుడు మాత్రం అస్సలు వదులుకోకూడదు కదా.
అవును, ఎట్టా ఉంటది మీ సోషల్ సర్వీస్? ఇప్పుడు కూడా అంతేనా? నాకు పేషెంట్ దొరక్కపోయినా పర్లేదు, కానీ ఎవరి ఆరోగ్యం పాడవకూడదని పరిగెడతానే ఉండావా?
అంతే కదా, నా చేతిలో ఎంత చేయొచ్చో, నా వల్ల ఎంత అవుతుందో అంత చేస్తానంతే.
నీకింకా చెయ్యాలనుంటే పవర్లో కూర్చుని చెయ్యొచ్చు కదా. రాజకీయం ద్వారా అయితే రీచ్ ఎక్కువ ఉంటది.
దానికి నాన్న ఉన్నారు కదా, నాకెందుకు అవన్నీ?
మీ నాయనకి నువ్వన్నా చెప్పమ్మా. ఆయనతో జనాలకి ఎంత అవసరమో ఆయనకి రాజకీయం కూడా అంతే అవసరం. మేం చాలాసార్లు అడిగి చూసినాం, ఒక్కసారి కూడా మా మాట వినకపాయే. ఆ కాంగ్రెస్ పార్టీకే విధేయుణ్ణి అంటుంటాడు. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ లేకుండా పోయింది. కనీసం ఇప్పటికైనా మాతో చేరమని చెప్పమ్మా.
నాకు మరొక దారి లేదంటుండావా వదినా?
మనమిలా తలో పక్కా విడిపోయి అవమానం పాలు కావద్దంటాండాను. ఆలోచించు వివేక. అందరం కలిసుంటేనే కదా కుటుంబానికి గౌరవం, బలం ఉంటుంది కదా.
నువ్వొక్కడివే ఇలా ఏం చేస్తావు చిన్నాయనా? నువ్వు పార్టీలో ఉంటే నీ పక్కన బలముంటాది.
ఎప్పుడూ నాకు ఒంటరిగా పోరాడడం అలవాటై ఉండాది. నన్ను నమ్ముకున్న వాళ్ళకి కాస్త సాయంగా ఉంటే అదే చాలు.
అమ్మా సునీత, నువ్వైనా చెప్పమ్మా మీ నాయనకి.
ఎందుకంత మొండి పట్టు పట్టుకుని కూర్చుండావు నాయనా? వీళ్ళు తప్ప మనకెవరుండారు? ఏదైనా అందరూ కలిసే చేయండి, అది రాజకీయమైనా ఇంకేదైనా.
సరే, వినండి, మీరన్నట్టే కానియండి.
దేవుడి దయతో ఈరోజు వాతావరణం కూడా చల్లగా ఉంది. చక్కటి చిరునవ్వులతో ఆప్యాయతను చూపిస్తూ ప్రేమానురాగాలు పంచిపెడతా ఉన్న ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి ముందుగా రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నా. తెలుగువారి గుండెల్లో, తెలుగు రైతుల గుండెల్లో ఎప్పటికీ నిలిచిపోయే ఒక మహా వ్యక్తి, ఓ మంచి మనిషి ysr గారు, నాన్నగారు. దానితో పాటు నాన్నగారు లేని లోటుని మా చిన్నాయన వివేకానందరెడ్డి గారు తీర్చుతున్నారు. ఆయన మన పార్టీలో చేరడం వల్ల మనకు 1000 ఏనుగుల బలం వచ్చింది. ప్రజల ఆశీస్సులు, రైతన్నల ఆశీస్సులు, అక్క చెల్లెమ్మల ఆశీస్సులు ఎల్లప్పుడూ మన పార్టీకు ఉండాలంటే చిన్నాయన వివేకానందరెడ్డి గారి ఆశీర్వాదం మనకు చాలా అవసరం.
ఇప్పుడు మన పార్టీ గురించి, మన కర్తవ్యాల గురించి చిన్న ఆయన మీకందరికీ తెలియజేస్తాడు. ఈ రెండు మాటలు చెప్పి నేను సెలవు తీసుకుంటా ఉన్నా.
మా అన్న రాజశేఖర్ రెడ్డి బిడ్డ మన ys jagan మంచి ఉద్దేశంతో పార్టీ పెట్టుండాడు. రైతులందరికీ అలాగే పేదలకు మంచి చేయాలని ఈ పార్టీ పెట్టుండాడు. ఈ పార్టీకి మా సపోర్టే కాదు, మీ అందరి సపోర్టు కావాలి. మీ అందరూ మీ jaganannani గెలిపించండి. నమస్కారం.